Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న నైట్ మీ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూ చాలా బాధపడ్డారంట చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి పూల్ కార్డ్ వచ్చింది. రెండో కార్డు వచ్చేసి హెర్మెట్ వచ్చిందండి. మూడోది వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చింది. నాలుగోది వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఐదో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఆరోది వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఏడో కార్డు వచ్చేసి జడ్జిమెంట్ కార్డు వచ్చింది. ఎనిమిదోది వచ్చేసి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తొమ్మిదో కార్డు వచ్చేసి లవర్స్ కార్డ్ అండి. 10th one వచ్చేసి నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి విపరీతంగా సఫర్ అవుతూ ఉన్నారండి. అంటే ఇప్పుడు తను ఒక ఫాదర్ లాగా ఆలోచించడం మొదలు పెడుతున్నారు. అంటే ఎంపరర్ లీడర్షిప్ క్వాలిటీస్ అన్ని పక్కన పెట్టేశారు. అంటే నేను నా లైఫ్ ఏంటి, నన్ను నమ్ముకొని వచ్చిన బంధానికి నేనేం చేశాను అంటే తన నుంచి అన్ని లాగేసుకొని బదనాం చేసి తన లైఫ్లో తనను వదిలేసి, నేను ఎవరి కోసం తనను సాక్రిఫైస్ చేశాను, నేను ఏమాత్రం నేను నా స్వార్థమే ఆలోచించుకున్నాను కానీ నేను తను ఏమైపోతుంది అనే ఆలోచనే లేకుండా నేను చేశాను అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. మీ పట్ల పూల్ కార్డు రావడం అయితే జరిగింది. విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారండి. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు. అదే అంటే ఇప్పుడు మీ పట్ల ఎందుకు అని అంటే మీ యొక్క బ్యూటీకి అట్రాక్ట్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మీరు తనని ఆకర్షిస్తున్నారు. మీ అందం వేళల్నే కానీ, మీ యొక్క మాట విధానంలోనే కానీ, ఇవన్నీ తను అప్పుడు ఎప్పుడు కూడా టైం ఇచ్చి ఆలకించలేదు, వినలేదు. మీరు ఎంత చెప్పినా కూడా అంటే అది మొన వస్తువే, ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి వెళ్తుంది అంటే తను మిమ్మల్ని కొట్టినా తిట్టినా మీరు తన కాళ్ళ దగ్గరే పడి ఉండేవాళ్ళు అనమాట. బట్ ఏంటంటే ఆ ఇగ్నోరింగ్ తను చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీరు తనని బ్రతిమలాడుకుంటూ తన జీవితంలోకి వెళ్ళడం అనేది మీరు తనకి అలుసుగా మీరే ఇవ్వడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు మీరు అలా ఇవ్వడం లేదు. మీరు ఎలా తయారయ్యారంటే నువ్వు నా లైఫ్లో ఉంటే ఉండు, లేదంటే లేదు అనే విధంగా మీరు తయారయ్యారు. మీ ఎనర్జీస్ చూస్తే కూడా ఒక రకంగా మీ పర్సన్కి భయమేస్తున్నాయి. అందుకు ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ పట్ల అట్రాక్ట్ అయితే అవుతున్నారు. అంటే థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో మీ ఎనర్జీస్ ఆ విధంగా ఉన్నాయని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి తన ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, తన యొక్క చుట్టూ ఉన్న వాళ్ళని జయించి కూడా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. థండర్ బాల్ట్ అని రావడం అయితే జరిగింది. తన లోపల హీలింగ్ అనేది జరుగుతూ ఉందండి. హీలింగ్ అనేది జరుగుతుంది, రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. హెర్మెట్ ఎనర్జీ వచ్చింది, చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే తన హెల్త్ వైజ్ అయినా, థర్డ్ పార్టీని జయించలేకనైనా, ఎవరి ముందో ఫెయిల్యూర్స్ చూస్తూ తన జీవితం ఏంటి ఇలా అయిపోయింది అని తనను తాను తలుచుకుంటూ అయితే ఈ పర్సన్ అయితే ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. పాసిబిలిటీస్ అంటే మీ లైఫ్లోకి రావడానికి తను వే అనేది చూసుకుంటూ ఉన్నారు. అంటే మీ పట్ల ఇప్పుడు తనకు ఒక మానవత్వమే కానీ హ్యుమానిటీ కానీ ఉన్న వ్యక్తిలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. గతంలో తనకి లేవు. మీరు అనంటే ఒక వేస్ట్ మెటీరియల్, అంటే ఈ యొక్క దీనికి ఎలాంటి జీవం అనేది ఉండదు. ఇది ఎక్కడేస్తే అక్కడ ఉంటుంది, ఇక్కడ ఈ మూలనేస్తే ఈ మూలన ఉంటుంది, ఆ మూలనేస్తే ఆ మూలన. అంటే మీరు కూడా అంతే అనమాట. మీ దగ్గర ఉన్న ప్రాఫిటే కానీ, డబ్బే కానీ, మనీయే కానీ ఏదైనా అది మాత్రం తీసుకుంటారు. మీ యొక్క ఎమోషన్స్తో మాత్రం ఆడుకొని మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిన ఈ పర్సను ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు, వే అనేది చూసుకుంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తన కళ్ళకి ఇప్పుడు మీరు స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. అంటే ఫర్దర్గా ఏం చేస్తే బాగుంటుంది అని కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. వే అనేది కనిపించడం అయితే లేదు తనకి. ట్రాన్స్ఫర్మేషన్ అంటే తనకి మార్పు అనేది వస్తుంది తన లోపల. ట్రాన్స్ఫర్మేషన్ అనేది అంటే తనకి చుట్టూ ఉన్న వాళ్ళు రకరకాల సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం, నా జీవితం ఏంటి, ఎటు వెళ్తుంది, తను ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది, నాకు ఎవరైనా వాళ్ళు ఎవరు కాని వాళ్ళు అని యూనివర్స్ కూడా తనకి చూపిస్తుంది. మీ యొక్క వాల్యూ కూడా తనకు తెలిపిస్తుంది అనమాట. దానివల్ల కూడా ఈ పర్సన్లో చాలా రియలైజేషన్ అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ఈ వీళ్ళ వ్యక్తికి ఈ పర్సన్ ద్రోహం అనేది చేశారు, తన లైఫ్ తను ఎంజాయ్ చేసుకోవడానికి తన లైఫ్ తను నచ్చలేదు, నచ్చినప్పుడు ఈ పర్సన్ లైఫ్లోకి ఎందుకు వెళ్ళారు, ఏం చేయడానికి వెళ్ళారు, ఇవన్నీ కూడా తనని అడుగుతూ ఉన్నారనమాట. తనకి చెప్పడానికి సమాధానం అనేది లేదు. బయటనేమో పెద్ద మనిషిలాగా ఉన్నా కూడా మళ్ళీ అదర్ థర్డ్ పర్సన్స్ వచ్చేసి ఈ పర్సన్ దగ్గర అన్ని విషయాలు చెప్తూ ఇబ్బందులు అయితే పడుతూ అయితే ఉన్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఫైటింగ్, చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా ఫైటింగ్ చేస్తూ ఉన్నారు. అంటే అది మాటల పరమైనదైనా, దాని డబ్బు ఇచ్చి తెచ్చిన దగ్గర ఏదేమైనా కూడా అన్ని వేళలా తనైతే ఒక సోల్జర్ లాగా తనను తాను కాపాడుకుంటూ ఉన్నారు. చుట్టూ ఉన్న సొసైటీ నుంచి, సమాజం నుంచి, రిలేటివ్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, అంటే అందరికీ దూరంగా ఉంటున్నారు. ఒంటరి జీవితం అనేది గడుపుతున్నారు. అంటే ఎవరి లైఫ్లోకి వెళ్ళినా ఏం మాట్లాడినా తననే ఎవరు అటాక్ చేస్తారు అనే విధంగా ఈ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఈ వ్యక్తి రీయూనియన్ కోరుకుంటున్నారు. అంటే మిమ్మల్ని తలుచుకొని బాధపడుతూ సఫర్ అవుతూ మీకు అన్యాయం చేసినా అని ఈ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నాను. Knight of swords energy clarification వచ్చేసి అండర్స్టాండింగ్ అంటే మీ యొక్క వాల్యూ అనేది తనకు అర్థమైపోయింది. ఇక రావాలి, టైం వేస్ట్ అనేది చేసుకోకూడదు, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పటికే చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. అంటే మేబీ మీ పర్సనల్ లైఫ్ మీరు ఒకరి లైఫ్లోకి ఒకరు లేకుండా ఒక 2-3 ఇయర్స్ ఎబో అయినా లేదా అంతకంటే ఎక్కువైనా కూడా మీ పెళ్లి బంధమైనా లేదంటే లవర్స్ అయినా ఎవరైనా కూడా కమ్యూనికేషన్ అయితే లేదండి. మాట్లాడుకోకుండా ఉంటున్నారు, బ్లాక్ చేసుకొని ఉన్నారు. ఆ పర్సన్ అలాగే ఉన్నారు, మీరు కూడా అలాగే ఉన్నారు. అంటే ఇక్కడ బ్లాకింగ్ అనేది మీరు చేయకపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, మీ మాటలు కొన్ని రికార్డ్స్ పెడుతూ, మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ, మీ స్టేటస్లు డీపీలు ఇవన్నీ చూపిస్తూ పెద్ద మనుషుల దగ్గర కూడా మీ పర్సన్ చిల్లర వేషాలంటివి వేసేశారు. దానివల్ల కూడా మీరు ఇబ్బందుల పాలై అవసరమా నాకు ఇలాంటి రిలేషన్ అని కూడా మీరు వదులుకున్నారనమాట. ఇవన్నీ గతంలో జరిగాయి, మళ్ళీ రిపీట్ అవుతాయని మీరు భయపడుతూ ఉన్నారు తనతో మాట్లాడడానికి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీకోసం వెయిట్ చేస్తున్నారు. అంటే స్వార్థపూరితంగానే ఉన్నారు, అయినా కూడా మీరు రావాలి తన లైఫ్లో కానీ పర్సన్ మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారండి. కంప్లీషన్ అని రావడం అయితే జరిగింది. అంటే చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క ఇబ్బందులు అనేటివి మీకు ఉండకుండా ప్రతి ఒక్కటి ఏది ఎక్కడ సెట్ చేయాలో అక్కడ సెట్ చేసుకుంటూ అమరుస్తాను నేను. అంటే థర్డ్ పార్టీ నుంచే దగ్గర థర్డ్ పార్టీని, మిమ్మల్ని ఉంచే దగ్గర మిమ్మల్ని ఉంచేస్తాను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. జడ్జ్మెంట్ అంటే మీ యొక్క రిలేషన్ పరంగా, మీ యొక్క ఈ బంధం పరంగా మీకు ఒక న్యాయం అనేది చేయాలని పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. దీనికి క్లారిఫికేషన్ వచ్చేసి ఇంటెన్సిటీ అంటే తను కూడా ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉన్నారు. మీ పట్ల చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. ఎంత ప్రేమ ఉందో తనను తాను నిరూపించుకోవాలని కూడా చూస్తూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ తన లైఫ్లో కష్టపడుతూ ఉన్నారండి. అలోన్నెస్, ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితోటి కూడా ఎక్కువ స్పెండ్ చేయట్లేదు, తనకి అంత టైం దొరకట్లేదు, తనను ఎవరు నమ్మట్లేదు, ట్రస్ట్ చేయట్లేదు, మానసిక బర్డన్ అనేది ఎక్కువ అవుతుంది. లవర్స్ కార్డ్, ఇప్పుడు మీతోటి మీ పర్సన్ ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఎక్కువ కోరుకుంటున్నారు. అంటే ఇంటిమస్ అనేది కోరుకుంటున్నారు. మీరు లేని ఉండలేని స్థితిలో ఆ పర్సన్ అయితే ఉన్నారండి. హీలింగ్ అనేది వచ్చేసింది. అంటే తన లోపల ఎవరైన వారు, ఎవరు కాని వాళ్ళు, ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనేలాంటివి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ సోర్స్ మిమ్మల్ని తలుచుకొని ఏడుస్తూ భయపడుతూ ఏం జరుగుతుందో, ఫ్యూచరు ఏమవుతుందో అనేలాంటి థాట్స్ అయితే తనకి టూ మచ్గా అయితే ఉన్నాయి. బాధపడుతున్నారు, విపరీతంగా ఏడుస్తూ ఉన్నారనమాట. మధ్యరాత్రి కూర్చొని మీ వ్యక్తి అయితే ఏడుస్తూ ఉన్నారండి. రీబర్త్, మీ రిలేషన్ అనేది రీబర్త్ అనేది కాబోతూ ఉంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి అయితే 100% అయితే రాబోతూ ఉన్నారు. మీరిద్దరు మళ్ళీ కూడా కలవబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఈ వ్యక్తి మీరైతే కలవబోతూ ఉన్నారు. మిమ్మల్ని వద్దు అని చెప్పిన ఈ పెద్దలే మిమ్మల్ని అయితే కలపబోతూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. ఫర్దర్గా వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు రావడం అయితే జరిగిందండి. 9 రాశుల వాళ్ళు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 13, 19, 3, 4, 15, 17, 28, 8, 16, 9, 23, 13, 10, 17, 7 అండి. Sorry, 1, D, V, X, F, K, R, U, Z, P, A, H, I, B, S, C అండి. ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు ప్రతి ఒక్కరికి కూడా శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే హార్ట్ఫుల్గా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు. మీరు ఉండలేని స్థితికి యూనివర్స్ ఆ పర్సన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. మీ యొక్క అంటే మీకు చేసిన కర్మ కూడా అతనికి రీబ్యాక్ రావడం అయితే జరిగిందండి. దానివల్లనే ఈ వ్యక్తి ఇప్పుడు నిద్రలేని రాత్రులు గడుపుతూ, ఏడుస్తూ, మిమ్మల్ని తలుచుకుంటూ సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ఉండలేని సిచ్యువేషన్, డిప్రెషన్ మోడ్లో ఉన్నారు. 100% బాధపడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. యాటిట్యూడ్ అనేది చూపిస్తున్నారు కొన్ని వేళలా, కానీ అది పనికిరానిది. అంటే వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే నాకేంటి నేను బాగాలేనా అనే విధంగా చెప్తూ ఉన్నారు, కానీ హ్యాపీగా అయితే లేరు. ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.